వైట్ తీరా అదేంటో కానీ మన ఒంటికి వైట్ తగిలితే కానీ ఫైట్ రాదు అలా ఇంకా ఊర్లో నాకు తిరిగే లేదనుకున్న టైంలో ఒక రోజు మా అమ్మ నన్ను పెళ్లికి పక్కూరు తీసుకెళ్ళింది ఏంట్రా నేను ఆడతాను నువ్వు లాస్ట్ వచ్చినావు కాబట్టి నువ్వే చోరు పెట్టాలి ఏంట్రా నా గురించి నీకు తెలియదు నా దగ్గర వీడియో గేమ్ కూడా ఉంది ఏంట్రా వీడియో గేమ్ వీడియో గేమ్ ఏంటి అలా ఏం కాదండి ఈ రోజు వేషట్ పెట్టలేదు పెట్టలేదురా మనం ఊరు వెళ్ళిపోదాం సాయంకాలం వెళ్ళిపోదాం పో లేదు ఇప్పుడే వెళ్దాం పో అప్పుడు నాకైన జ్ఞానోదయం ఏంటంటే ముసలికి నీటిలోనే బలం బయటికి వస్తే రాళ్ళు చుడతారు సో నేను ఎప్పుడు హీరోలో ఉండాలంటే అది మా ఊర్లో మాత్రమే చెల్లుతుంది సో నా బలం ఇక్కడే నా భవిష్యత్ ఇక్కడే ఇది మాత్రం ఫిక్స్ మీ ఆర్డర్ పెట్టుకున్న బొమ్మ మీరు పట్టుకుపోయారు ఈసారి ఎవడు పట్టుకెళ్తాడో చూస్తా నేను పట్టుకెళ్తా ఏ నా కూడా తప్పతాడో చూస్తా డే షో ఫోన్ చేయమంటావా ఎన్ని కొట్టాలి షో గడి నేను జాగ్రత్త ఫోన్ కొట్టరా ఫోన్ కొట్ట మరి మీ అమ్మాయి ఇలాంటి ఫైటింగ్ ఉందని నాకు ముందే చెప్పాలి కదరా చెప్తే ఏం చేద్దువేరా

సరే గానీ బాస్ ఓపెనింగ్ కి అన్నం పెడుతుందా రే చిన్న లిస్ట్ ఉందిరా మన ఊరు క్రికెట్ టీం వాళ్ళకి బ్యాట్లు అయ్యి ఏమన్నా పంచుదామా మన ట్రెజరీలో ఎంత ఉన్నారా మూడు వందల అరవై ఐదు మైనస్ చేతు సరే నేను ఏదో మేనేజ్ చేస్తాను ఒకసారి నేను షాప్కి వెళ్ళి వస్తా రారా సరే డబ్బు బాస్ రెడీ చేయండి ఇప్పుడు మెడిసిన్ అమ్మేసుకుని డబ్బులు సంపాదించి మన ట్రెజరీలో డబ్బులు ఎత్తరా మరి సరే జాకెట్లు కూడా డబ్బులు ఏమన్నా రే ఆపు రే ఆపు రే ఆపా ఆ పెద్ద గుళ్ళో పంతులు గారు ఉండేవారు తెలుసుగా

కొట్లో చొరకంత ఈడి చేతిలో దెబ్బలు తిన్నా కట్లు కట్టటానికే సరిపోతుంది నేను ఈ మెడికల్ షాప్ జనం కోసం పెట్టానో ఈడి కోసం పెట్టానో అర్థం కావట్లే రేయ్ డబ్బులుంటే తీసేరా వచ్చేవారం నాన్న కొట్లో ఉండరు అప్పుడు మనం కౌంటర్లో లో ఉంటాం తర్వాత ఇచ్చేస్తాను నా దగ్గర లేవన్నా రే నీ గారితో మాట్లాడరా నువ్వు వాడితో మాట్లాడితే నీకు తెలిసిన మందుల పేర్లు కూడా మర్చిపోతావు ఈ ప్రపంచంలో బొక్క వ్యాపారం అని తెలిసినా పెట్టుబడి పెట్టి చేసే వ్యాపారం ఏదైనా ఉందంటే అది కొడుకుని పెంచే వ్యాపారం ఒక్కటే ఏంట్రా ఇన్ని మందులు రాశా ఆడి జబ్బు ఏంటో తెలియట్లేదు అందుకే పది రాశాను ఏదో తలుద్ది కదా అని బాబు నువ్వు వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోపో వెళ్ళు ఒరే ఆర్ఎంపీగా నువ్వు కనిచి వెళ్ళు ముందే కనిచి పద సరే సరే నువ్వేం ఎదవలంతా నాకే తగులుతారు ఎదవలో కూర్చుంది అంటానికి వెనకాల ఆస్తులు ఏం లేవు శ్రద్ధగా షాప్ చూసుకుంటానంటే సరే లేదంటే ఆ పుట్టోడు పేరు మీద రాసేస్తే ఆడే బ్రహ్మాండంగా చూసుకుంటాడు మెడికల్ షాప్ లో మందులు అమ్ము మూడు మీద కాలిపెట్టినంత పెట్టినంత ఫీలింగ్ ఇస్తున్నాడు మీ ఆయన మేము చూసుకోవాలే ఏంటి ఇప్పటికిప్పుడు కావాలంటే సీట్ల నుంచి చెప్పు మేమేంటో చూపిస్తాం సింగిల్ హ్యాండ్ ఖాళీ చేస్తాం అదే మేనేజ్ చేస్తాం అబ్బో నువ్వు నిజంగా అయితే ఈ చీటీలో రాసి పెట్టిన టాబ్లెట్లు రెండు నిమిషాల్లో కౌంటర్ మీద పెట్టి చూద్దాం ఆ పెడతాం ఏం చేస్తారు మరి నువ్వు పెట్టు చూద్దాం ఇదోటి ముసలావిడ మోషన్స్ కావటానికి టాబ్లెట్ అడిగితే నీ కొడుకు నెలసరి రావటానికి అది ఇస్తే రేపు పొద్దున్న ఎవడైనా వస్తాడా మెడికల్ షాప్ అంటే మాత్ర ఇచ్చేటప్పుడు ఒకటి రెండు సార్లు చూసుకొని ఇవ్వాలి అది చేత కాదు కానీ మొన్న కౌంటర్ కౌంటర్ చూసుకుంటుందంటే చెప్పండి ఏం కావాలి చెప్పండి ఏం కావాలి నాకు ఏం కావాలి చెత్త ఏంట్రాడు చీటీ చూసి ఇవ్వడం కాదు ఎక్స్ప్రెషన్ జాకెట్ ఎవరిదరా అది వచ్చింది ఏది లక్ష్మి అదే నువ్వు ఇంకోసారి ఎంటబడితే ఊరేసుకుని చచ్చిపోతాను అది కొలతలు ఏమన్నా మా అయ్యేమో ఊరే వాళ్ళ పేమెంట్ల కోసం ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు ఏదో చెప్పా నమస్తే బిర్యానీ వేసుకో నాకేమ ఇందులో ముక్కల మొత్తం ఏరుకుంది తప్పి లేవాడు హలో అవునా సోపర్రా ఎవడరా మన ఉన్నాడు కదా పెళ్లి చెత్త అయిందంట నాలుగు ఎకరాలు ఎత్తున్నారంట ఇప్పుడు ఎకరం ఒక ఉంటుందా ఈ జనాలు ప్రశాంతంగా బతుకున్నట్లు చెరా నమస్తే నమస్తే చెప్పు ఏముంట సచివాలయంలో జాబులు పడ్డాయి కదన్నా నువ్వు ఒక మాట ఎమ్మెల్యే గారికి చెప్తే అవసరమైతే డబ్బులు కూడా ఇద్దాం అన్నయ్య డబ్బులు ఏమన్నా డిగ్రీ సర్టిఫికేట్ ఏమన్నా ఉందా అంటే మల్లేష్ గారు తెలుసు ముప్పై వేలు కడితే డిగ్రీ సర్టిఫికేట్ ఇచ్చేస్తాను అన్నాడు అది ఒక వారంలో వచ్చేస్తాయా మంది వస్తావా లేదనియా మొన్న విస్కీ బ్రాండ్కి కలిపి తాగిస్తాను కడుపులో తేడా కూడా ఇస్తుంది ఏంటి విశ్వం అప్పుడే కట్టేసావా షాపు లాస్ట్ బస్ వచ్చేసింది పదిన్నర అయింది అప్పుడే కట్టేసావా అంతా ఇక్కడ ఏం చేస్తానా పొద్దున్న నుంచి కడుపుతో బెగపట్టేసి ఒకటి నెప్పి నీ దగ్గరికి వచ్చేది టాబ్లెట్ ఇస్తావేమో వస్తున్నాను ఎలా పడతాలు తాగితే అలాగే ఉంటుంది మరి ఆ గడుపులో ఏది పడితే అది పడేస్తే అట్టాగే ఉంటుంది భాస్కరం ఇప్పుడు చెప్తే నువ్వు బాగా మరి నేను చెప్పేది నువ్వు ఓ పోటర్ తీసుకో ఇంటికి వెళ్ళి బెల్లం జీలకర్ర కలిపి తినో తగ్గకపోతే పొద్దున్న షాప్కి రా సరే వెళ్ళు అలాగే ఒక చెడ్డు వాటర్ ప్యాకెట్ పట్టుకుని ఇలాగ చిన్న బొక్క పెట్టి ఆ గ్లాస్ కింద పెట్టి వాటర్ ప్యాకెట్ పైన పెట్టి దాని సౌండ్ ఇచ్చేలా పిసిగితే మందు బాగా కలిసి చిన్న చిన్న వస్తుంటాయి అప్పుడు మందు రెడీ ఆ ఫస్ట్ సిప్ మన లిప్స్ కి తగిలిన వెంటనే నరాల జూ మన కళ్ళ ముందు అనుష్క ఉంటుందిరా ఏమైంది ఏ అవటమైతే ఊర్లో జనాలకు వచ్చే రోగాలకి ఏమందులో ఏం చెప్తుంటే మన సన్నావా ఏ మందు ఎలా తాగాలో చెప్తున్నాడు అది మీసాల కూడా సరికారు రాని కుర్రద వాళ్ళకి మిలిటరీ ట్రైనింగ్ ఇచ్చినట్టు ఇచ్చేస్తున్నాడు ఏ అవనాలు అంతేకాదు షాప్ లో స్కానింగ్ యూపీఐ మార్చేసి డబ్బులు తప్పేస్తున్నాడు చెప్తీ ఏ పొద్దు నుంచి వాడు ఊళ్ళో కానీ ఇంట్లో కానీ కనిపిస్తే ఆడి పట్టలు సద్దు పొద్దున్నే విశాఖపట్నం ప్రయాణం అక్కడ సూర్యనారాయణ గారి కాలేజీలో ఆ కోర్సు పూర్తి చేసి వస్తేనే ఊళ్ళో కానీ షాప్ లో కానీ ఎంట్రీ లేదంటే ఆడితో పాటు నువ్వు కూడా బయటికి వెళ్ అరవట ఆపుతారా ఇంకా లుంగి ఏది ఉతికానండి అన్నీ ఉతికితే ఏం కట్టుకోవాలి ఆ ఏం నీళ్ళు ఆ ముండకేనా ఇక్కడ సెల్ తో ఉనికి సత్తంటే ఆ ముండకేమో ఏం నీళ్ళు కట్టాయి ముందు కట్టాయి ఊరే అన్ని సార్లు దబ్బకరా నీ డబ్బుల గురించే చూస్తున్నాను ఊరే అది కాదురా ఊరే పొద్దున లోపు ఏదో కావాలంటే మీ ఆవిడ జాకెట్ మొక్క కూడా ఫ్రీగా పంపుతాను అన్ని సార్లు ఫోన్ చేయకు ఎదవసన్నాసే జాకెట్లు కుట్టి కుట్టి మండిపోతుంది మొత్తం ఇన్ని బిల్లులు కట్టాల ఈ తండ్రి కొడుకులు ఇద్దరి మధ్య నేను నలిగిపోతున్నాను రేయ్ తేనెటీగా వెళ్ళి తేనె డబ్బా దుబ్బేసినట్టు సొంత షాప్ లో దొంగతనం శ్రద్ధగా నాన్న చెప్పినట్టు వైజాగ్ వెళ్ళి కోర్స్ నేర్చుకుని షాప్ చూసుకోరా ఎన్ని రోజులని ఇలా బట్టలు మాపుకొని నలుగురి కళ్ళు మేదేసుకుని దిష్టి తగిలేలా తిరుగుతావు చెప్పు ఏం మాట్లాడుతున్నావే నలుగురి కళ్ళు మన మీద ఉంటే దిష్టి కాదే అది గిఫ్టే సొల్లు కబుర్ లాపు ఒరే నాని ఈ అయితే ఆయన ఊరుకోర్రా రేపు నువ్వు వైజాగ్ వెళ్ళకపోతే నీతో పాటు నన్ను కూడా బయటికి గంటేస్తారు బట్టలు కూడా సర్దేసా రే ఒకసారి నీ ఫోన్ లైట్ ఆన్ చేయి దేనికమ్మా రే ఇందాక మీ నాన్న సబ్ విసిరేశారా అది ఎక్కడ పడిందో ఏంటో బంగారం లాంటి సబ్బు ఏంటమ్మా సబ్బురా నీ అమ్మ ఇక్కడ జీవితాలు సంకరణ అయిపోతుంటే నీకు సబ్బు కావాలా ఎల్లమ్మా నువ్వు ఎల్లు గొప్ప గొప్ప వాళ్ళకి అరణ్యవాసం తప్పలేదు సో మెంటలీ అండ్ ఫిజికలీ స్ట్రాంగ్ అవ్వాలంటే ముందు మనం సెటిల్ అవ్వాలి ఎప్పటికైనా షాప్ చూసుకోవడం తప్పదు షాప్ చూసుకుంటే తప్ప మన చేతిలో డబ్బులాడు అందుకే ట్రైనింగ్ కోసం మా ఊరు వదిలిలో ఒక నాలుగు నెలలు బయటికి వెళ్ళాలని డిసైడ్ అయ్యాను పర్మనెంట్గా ప్రశాంతంగా మన ఊరిలో ఉండాలంటే కొన్ని రోజులు బయటికి వెళ్ళక తప్పదు